హాయ్ ఫ్రెండ్స్, మా తెనాలిలో ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడే స్నానం చేసి వద్దాం అని చెప్పి అలా లోపలికి వెళ్ళాను. స్నానం చేసి వచ్చేటప్పటికి అసలు ఫుల్ సౌండ్ వచ్చేస్తుంది. ఏంటా అని చెప్పి చూడంగానే ఫస్ట్ టైం ఐస్ గడ్డల వర్షం పడింది మా తెనాలిలో. నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడే చూడడం, న్యూస్లో వాటిలో చూడడమే కానీ రియల్గా అయితే చూసింది లేదు. ఒక్కసారి షాక్ అయిపోయాం మేమైతే. అసలుకి చాలా హ్యాపీగా ఉంది, బిత్తరైపోయాము, అలా ఉందన్నమాట. పట్ట పట్ట సౌండ్తో అసలు దద్దరిల్లిపోయింది మొత్తం. సో అమ్మాయి అయితే నాతో పలకట్లేదు, ఒక్కసారి చూడండి. కదిలిస్తావంటే నెట్టేస్తుంది. మీ ఇద్దరం పలుకోవట్లే, నా మీద అలిగింది. అందుకే వీడియోస్ కొంచెం గ్యాప్ ఇచ్చాం. వర్షం తగ్గిన తర్వాత బయటకు అలా వచ్చాం. ఒకసారి చూడండి, తాటి చెట్లు కానీ మొత్తం ఎక్కడికక్కడ వెళ్ళిపోయినాయి. రెండు మూడు చెట్లు అయితే పడిపోయినాయి కూడా. మా మంచం గించం అన్నీ పడిపోయినాయి, చెప్పులు స్టాండ్ అయ్యి. ఒకసారి చూడండి, పేటలో వాళ్ళందరూ కూడా రాళ్ళు బట్టి డైమండ్ లాగా ఉన్నాయి చూడడానికి కూడా. ఈ చెట్టు ఇరిగిపోయింది, తాటి చెట్టు పడిపోయింది చూడండి. అటు సైడ్ పొలంలో కూడా మొక్కజొన్న వేసారు, అవి కూడా చాలా వాటికి పడిపోయినాయి. ఎలా అయితే ఏమి ఐస్ గడ్డల వర్షం అయితే చూసేసాం. మీ ఊర్లో కూడా ఎలా ఐస్ గడ్డల వర్షం పడితే కామెంట్ చేసేయండి.